Hi friends, hello అండి అందరికీ. మనం ఈ వీడియోలో రాగి పిండితో రెండు రకాల జావలను అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఒకటైతే బెల్లంతో స్వీట్ జావా, ఇంకొకటి మనం మజ్జిగని యాడ్ చేసుకొని ప్రిపేర్ చేసుకుందామండి. ఈ రెండు రకాల జావల్ని మనం ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ముందుగా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక గిన్నెనైతే ఈ విధంగా తీసుకొని మనం రెండు స్పూన్ల రాగి పిండిని అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ రెండు స్పూన్ల రాగి పిండికి నేను రెండు గ్లాసుల వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను చూపిస్తున్న గ్లాస్తో అయితే వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఈ వాటర్ని యాడ్ చేసిన తర్వాత మొత్తం పిండి ఉండలు అనేవి కట్టకుండా మంచిగా గరిటెతో అయితే కలిపేసుకోవాలండి. ఈ విధంగా స్పూన్తో కలిపితే మనకి కనబడుతుంది కదా, ఉండలైతే ఇలా కట్టేస్తుంది. సో మనం గరిటె అయితే తీసుకొని మంచిగా ఏ విధమైనటువంటి ఉండలు లేకుండా కలుపుకోవాలి. రాగిపిండి మొత్తాన్ని కూడా వాటర్లో కలిసేలాగా నేను చూపిస్తున్న విధంగా అయితే కలుపుకొని ఇప్పుడు ఈ గిన్నెనైతే స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఈ జావనైతే మరిగించుకోవాలండి. ఇక్కడ ఈ రాగి జావ బాగా మరిగిన తర్వాత చిక్కబడుతుంది. సో నేను ఇక్కడ టూ టీ స్పూన్స్ పిండిని అయితే తీసుకున్నాను. అదేవిధంగా టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేశాను. ఈ విధంగా అయితే మరిగించుకోవాలి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం గరిటెతో తిప్పుకుంటూ మరిగించుకోవాలండి. పైన ఈ విధంగా పొంగు అనేది వస్తుంది కదా, దాన్ని మొత్తాన్ని గరిటెతో పక్కకు తీసేసుకోవాలి. సో బాగా కళపెళ మరిగేదాకా కూడా జావని మరిగించుకోవాలి. అప్పుడు మనకి జావ యొక్క కన్సిస్టెన్సీ అనేది కొంచెం చిక్కబడుతుంది. చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కబడుతుందండి. ఈ విధంగా బాగా మరిగిన తర్వాత మనం నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని కాసేపు జావ మొత్తాన్ని కూడా చల్లారనివ్వాలి. ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉండంగా అయితే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. ఇంకొంచెం చిక్కగా ఉన్నా సరే బాగుంటుంది జావ అనేది. ఇప్పుడు మనం రెండు రకాల జావలు అయితే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ఫస్ట్ అయితే మజ్జిగను యాడ్ చేసుకొని ఏ విధంగా చేయాలో చూపిస్తాను. ఇక్కడ ఒక బౌల్లో టూ స్పూన్స్ పెరుగునైతే తీసుకోవాలి. టూ are మీ ఇష్టం అండి, ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ అన్నా తీసుకోవచ్చు. మజ్జిగ ఎంత ఎక్కువ వేసినా కూడా టేస్ట్ అనేది చాలా బాగానే ఉంటుంది. సో ఈ విధంగా మనం లైట్గా వాటర్ అనేది యాడ్ చేసుకొని చిక్కగా మజ్జిగను అనేది ప్రిపేర్ చేసుకోవాలి.
ఈ విధంగా స్పూన్తో కలిపేసుకుంటే మొత్తం కూడా మనకి చిక్కటి మజ్జిగ అనేది ఏర్పడుతుంది. ఇప్పుడు మనం జావ ఆల్రెడీ కొంచెం చల్లారనిచ్చాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ జావని ఒక గ్లాస్లోకి అయితే తీసుకోవాలి. గ్లాస్లోకి తీసుకొని అప్పుడు అందులోకి మనం మజ్జిగ అనేది యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా గ్లాసులో సర్వ్ చేసుకోవడమేనండి. ఇప్పుడు జావ ఆల్రెడీ కొంచెం చల్లారింది కదా, ఇప్పుడు ఈ జావనైతే తీసుకోవాలి. తీసుకొని దానికి మజ్జిగని యాడ్ చేసుకోవాలండి. ఇది ఎముకల యొక్క దృఢత్వానికి ఈ జావ అనేది బాగా పనిచేస్తుంది. ఇందులో కాల్షియం అనేది పుష్కలంగా ఉంటుంది. అంతేకాకుండా ఐరన్ లోపం ఉన్నవారు కూడా ఈ జావను ప్రతిరోజు కూడా బ్రేక్ఫాస్ట్ ప్లేస్లో తీసుకోవచ్చండి. అంతేకాకుండా షుగర్ పేషెంట్స్ కూడా ఇది మంచి ఔషధంలాగా అయితే పనిచేస్తుంది. ఈ విధంగా కొంచెం కొంచెంగా మజ్జిగనైతే యాడ్ చేసుకొని మనం ఒకసారి స్పూన్తో ఈ విధంగా కలిపేసుకోవాలి. కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు అంతేనండి, మజ్జిగతో రాగి జావ అనేది ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం స్వీట్ రాగి జావ అనేది ఏ విధంగా ప్రిపేర్ చేయాలో కూడా చూసేద్దామండి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకుంటే మనకి జావ అనేది రెడీ అయిపోతుంది. నెక్స్ట్ పిల్లలు బాగా ఇష్ స్వీట్ అనేది బాగా ఇష్టపడతారు కదా ఫ్రెండ్స్. సో స్వీట్ రాగి జావ అనేది ఏ విధంగా ప్రిపేర్ చేయాలో కూడా చూసేద్దామండి. సేమ్ ఇక్కడ నేను చూపిస్తున్న విధంగానే వేరే గ్లాస్లో అయితే మనం మిగిలిన జావను కూడా తీసుకోవాలండి. తీసుకొని ఇప్పుడు ఇందులోకి బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా అయితే గ్లాస్లోకి జావ అనేది తీసుకొని బెల్లాన్ని అయితే యాడ్ చేయాలి. బెల్లంలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా పిల్లలు కూడా స్వీట్ అనేది ఇష్టపడతారు కాబట్టి మంచిగా పిల్లలకి ఇలాగ స్వీట్ రాగి జావ అనేది మనం బ్రేక్ఫాస్ట్ ప్లేస్లో పట్టించేయచ్చండి. ఎందుకంటే మనకి చాలాసేపు వరకు కూడా ఆకలి అనేది తెలియకుండా ఉంటుంది. అదేవిధంగా నీరసంగా ఉన్నప్పుడు కానీ లేదా అలసటతో ఉన్నప్పుడు కానీ బరువైన పనులు చేసేవాళ్ళు కానీ రాగి జావని ఖచ్చితంగా రోజు తీసుకున్నట్లయితే మంచి ఎనర్జీ బూస్టర్గా ఇది పనిచేస్తుంది. ఇప్పుడు ఇందులో కొంచెం మిల్క్ని కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. సో మనం లాస్ట్లో డ్రై ఫ్రూట్స్తో మంచిగా సర్వ్ చేసుకోవచ్చు.
అంతే ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే స్వీట్ రాగి జావా, అదేవిధంగా బటర్ మిల్క్తో కూడా రాగి జావా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో నేను చూపించాను కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి ఇప్పుడు వింటర్ ఆల్రెడీ వింటర్ ఎండింగ్లోకి వచ్చేసామండి మనం. సో ఈ వింటర్ అయిపోయాక సమ్మర్ అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఈ రాగి జావ అనేది మీ డైట్లో చేర్చుకోండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ప్లేస్లో మనం దీన్ని అయితే తీసుకోవచ్చు. ఈ విధంగా మజ్జిగతో చేసిన రాగి జావని ఆనియన్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకొని స్వీట్ రాగి జావ అనేది సర్వ్ చేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టపడి తాగేస్తారు. ఎముకలను ఉక్కులాగా దృఢంగా మార్చే శక్తి కల ఈ జావను ప్రతి ఒక్కరూ కూడా మన డైట్లో చేర్చుకోవాలి. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే కనుక మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. అంతేకాకుండా తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేయచ్చండి. డైలీ మనం ఇడ్లీ, దోశ ఇలాంటివి కాకుండా ఈ విధంగా ఎంతో బలమైనటువంటి మన పూర్వకాలంలో ఎక్కువగా ఈ జావనే తాగేవారు. అందుకే వాళ్ళంతా బలంగా దృఢంగా ఉండేవారు. సో ఈ జావనైతే ప్రతి ఒక్కరూ ట్రై చేయండి ఫ్రెండ్స్. అంతేకాకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి friends. Thank you for watching my video అండి. Thank you very much.